హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. సండే వచ్చిందంటే చాలు నాన్ వెజ్లో ఏదో ఒకటి చేసుకొని తినాల్సిందే. అందులో నాన్ వెజ్ ప్రియులు అయితే మరీని, ఆ కేటగిరీలో నేను కూడా వస్తాను. ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే నేను ప్రిపేర్ చేశాను. ముందుగా దీనికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ మసాలా కూడా అందులోనే వేసాను. వన్ స్పూన్ కారం, one spoon salt, one spoon పెరుగు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి బాగా కలుపుకొని పక్కకైతే పెట్టుకోవాలండి. రైస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి, మూడు గ్లాసులు రైస్ బాగా వాష్ చేసి రైస్ కుక్ అవ్వడానికి కావాల్సిన వాటర్ వాటర్ అయితే పోసుకోవాలండి. రైస్లో కూడా కొంచెం కొంచెం మసాలా దినుసులు వేసుకోవాలండి. ఓ నాలుగు స్టార్ ఫ్లవర్స్, రెండు యాలకులు, కొంచెం చెక్క, కొన్ని లవంగాలు, కొన్ని మిరియాలు, కొంచెం బిర్యానీ ఆకు, ఒక టీ స్పూన్ ఆయిల్, కొంచెం సాజీర అన్నీ వేసి రైస్ అయితే బాయిల్ చేసుకోవాలండి. ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ బాయిల్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి రైస్లో. ఎయిటీ పర్సెంట్ ఉడికినాక రైస్లో ఉన్న వాటర్ అయితే వంపుకోవాలండి. ఇప్పుడు కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. కొన్ని మిర్చి, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటోస్, టమాటా ఆనియన్స్ అన్నీ మగ్గే వరకు అయితే ఉంచుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఒక స్పూన్ కారం, ఒక చిన్న స్పూన్తో పసుపు, కొంచెం పుదీనా, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. చికెన్లో వాటర్ అంతా పోయే వరకు అయితే మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి కలిపి కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ వాటర్ కూడా కొంచెం డ్రై అయ్యే వరకు ఉంచుకోవాలండి. చికెన్ మొత్తం ఉడికే వరకు అయితే ఉంచుకోవాలి. చికెన్ ఉడికింది కదండి. రైస్ చికెన్ రెడీ అయిపోయినాక వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. అందులో కొంచెం నెయ్యి వేసుకొని నాలుగు వైపులా ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోవాలండి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. రైస్ వేసుకోవాలండి ఫస్ట్. కొంచెం రైస్ వేసుకొని చికెన్ వేసుకోవాలండి. చికెన్ చికెన్ గ్రేవీ పీసెస్ అన్నీ వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం లెమన్ రసం, మళ్ళీ రైస్ వేసుకోవాలండి.
కొంచెం నెయ్యి వేసుకోవాలండి. మళ్ళీ చికెన్ కర్రీ వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక టీ స్పూన్ నిమ్మరసం, మళ్ళీ రైస్ అయితే వేసుకోవాలండి. అలా లేయర్ లేయర్ల కింద అయితే వేసుకోవాలండి, వన్ బై వన్. ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి మిగతా అంత చికెన్ గ్రేవీ కూడా వేసుకోవాలండి. పైన లేయర్ల కింద మొత్తం అంతా వేసుకున్నాక మొత్తం అంతా అయిపోయినాక మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని చపాతీ చేసుకునే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఇది పెట్టుకోవాలండి. Ten or fifteen minutes slow ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడైతే బిర్యానీ రెడీ అయిపోయింది కదండి, చూడండి. కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.